మెదక్ జిల్లా రాజకీయాల్లో కీలక పాత్ర పోషించే నిజాంపేట్ గ్రామంలో సర్పంచ్ ఎన్నికల రసకందాయంలో పడింది. బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి వెల్దుర్తి శ్రీకాంత్ గౌడ్ మద్దతుగా మెదక్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షురాలు మరియు మాజీ డిప్యూటీ స్పీకర్ ఎం పద్మాదేవేందర్ రెడ్డి ప్రచారం నిర్వహించారు. పద్మాదేవేందర్ రెడ్డి గ్రామంలో విస్తృతంగా పర్యటించి శ్రీకాంత్ గౌడ్కు ఓటు వేయాలని ప్రజలను అభ్యర్థించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ శ్రీకాంత్ గౌడ్ను ఉంగరం గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. బీఆర్ఎస్ పార్టీ తరపున గ్రామాభివృద్ధికి తన వంతు సహకారం అందిస్తామని, పార్టీ అభ్యర్థిని గెలిపిస్తే గ్రామంలో అభివృద్ధి పనులు వేగవంతం అవుతాయని ఆమె పేర్కొన్నారు.
కుటుంబం ఇది. మనందరం కూడా నిజాంపేట అంటేనే నాకు అభిమానం. మరే నిజాంపేట మండలం కూడా వేసుకున్నాం, మనం మంచిగా ఉండాలని చెప్పేసి మన దగ్గర MRO office, MPD office, police station అన్ని రావాలని చెప్పి చేసుకున్నాం. అట్లా మన మండలమైన లేకుంటే రామాయంపేటలో ఉంటే అప్పుడు రామాయంపేట పోవాల్సి వచ్చు. మన మండలం మనం చేసుకున్నాం. మనం భవిష్యత్తులో కూడా ఇంకా మంచిగా చేసుకుంటాం. చాలా ఊర్లకు కూడా మన కాళేశ్వరం నీళ్ళకు కూడా తెచ్చుకున్నాం. ఆ ఊర్లలో కూడా పంటలు పండుతున్నాయి. ఇప్పుడు రైతులు సంతోషంగా ఉన్నారు. రాబోయే కాలంలో మనం కూడా కేసీఆర్ సార్ ఉంటే ఇప్పటి వరకు మొత్తం పచ్చగా అవుతుండే, ఆ నీళ్ళు దాకా కూడా వస్తుండే. కానీ సార్ మధ్యలో మనం పోగొట్టుకున్నాం. సార్ ఉంటేనే రాష్ట్రం మంచిగా ఉంటది. ఒక పెద్ద మనిషి తెలంగాణ తెచ్చిన వ్యక్తి పెద్ద సారు, ఆ సారే మంచిగా చేసిండు, అందరికి మంచి న్యాయం జరిపిండు. ఇక ఇప్పుడున్నాయనే ఆయనకు రాజ్యం ఏడొస్తలేదు. నా దగ్గర ఏముంది అంటాడు, నా చెప్పులు నన్ను చెప్పులు ఎత్తుకుపోయింటే లెక్క చూస్తుండ్రు అంటాడు, లేకుంటే నన్ను కోసుకొని తిను అంటుండు తప్ప రాష్ట్రం ఏడొస్తలేదు, రాజ్యం ఏడొస్తలేదు. అందరినీ కూడా మోసం చేస్తా ఉన్నారు. దయచేసి ఒక్కసారి సురుకు పెడితేనే వాళ్ళకి సోయి వస్తుంది, వాళ్ళకి తెలిసి వస్తుంది. ఇప్పటికన్నా వాళ్ళు బుద్ధి తెచ్చుకుంటారు. మరి అట్లాంటిది పెట్టాలంటే మనం ఒక దెబ్బ పెట్టాలి. అది సర్పంచ్ ఎన్నికలలో నిజాంపేట గ్రామం నుండి ఉంగరం గుర్తు మీద ఓటేసి గెలిపించుకోవాలి. ఒక ఉంగరం మీద ఓటేస్తే వార్డు మెంబర్లను కూడా గెలిపించుకోవాలి. 12 మంది వార్డు మెంబర్లు ఉంటారు. ఏదైనా తీర్మానం చేయాలన్నా, సర్పంచ్ ఏదైనా పని చేయాలన్నా కానీ ఆ పని సక్రమంగా జరగాలంటే వార్డు మెంబర్లు కూడా ఆ వార్డు ఆ సర్పంచ్ వెంట ఉంటే ఆ వార్డులలో పని అవుతుంది. సర్పంచ్కి డైరెక్ట్ చెప్పకుండా వార్డు మెంబర్కి చెప్తే వార్డు మెంబర్ ఇక్కడ కొట్లాడి సర్పంచ్ దగ్గరికి వెళ్ళి మనం తీసుకొచ్చి మోరో రోడో షెట్టో షేమో ఆపదో సంపదో చూస్తారు. కాబట్టి దయచేసి అందరు కూడా, వాళ్ళు కూడా వస్తారు, రేపెల్లుండి వచ్చి తిరుగుతారు, మాయమాట చెప్తారు, భయపెట్టిస్తారు, రకరకాలు చేస్తారు. ఏం కాదు, శ్రీకాంత్ మంచి తమ్ముడు, మంచి తమ్ముడిని గెలిపించు.